Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి మరువం మొక్కని సమ్మర్లో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. మరువం మొక్క అనేది కొంచెం పెంచడం కష్టమే అని చెప్పొచ్చండి. ఎందుకంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కనుక చాలా ఈజీ అండి. చాలామందికి మరువం మొక్క బ్రతకడం లేదు అంటూ ఉంటారండి. దానికి రీజన్స్ ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో గార్డెనింగ్ సంబంధించిన చాలా కొత్త రకాల మొక్కల గురించి అయితే ఉన్నాయండి. మీకు గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీటిని కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తే కనుక ఇసుకలో అయితే ట్రై చేయండి. లేదు అనుకుంటే మీకు దగ్గర ఇసుక లేకపోతే డైరెక్ట్గా సాయిల్లోనే ట్రై చేసేయచ్చు. చూసారు కదండి, ఇంత కటింగ్ అనేది ఉండేటట్లు చూసుకోండి. కింద ఏవైతే ఆకులు అనేవి ఉన్నాయో అవన్నీ తీసేసి కటింగ్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. లేదు అనుకుంటే కింద ఆకులు తీయకపోతే కనుక మనం వాటర్ కనుక ఇచ్చినప్పుడు ఆకులు అనేవి కుళ్ళిపోయి మొదలు కూడా కుళ్ళిపోయి వేర్లు అనేవి రావండి. ఖచ్చితంగా అలా తీసేసే మీరు కటింగ్స్ అయితే పెట్టుకోవాలి. సమ్మర్ అయినా లేదా వింటర్ అయినా కానీ ఏంటి అంటే ఇవి కటింగ్స్ పెట్టుకున్న తర్వాత మనం నీడలో మాత్రమే ఉంచుకోవాలి అండి. ఎండలో ఎట్టి పరిస్థితిలో సెమీ షేడ్ కూడా తగలకూడదు అనమాట. నీడలోనే ఉంచుకోవాలి. ఎప్పుడైతే సాయిల్ అనేది డ్రై అవుతుందో అప్పుడు కొంచెం కొంచెం వాటర్ అనేది ఇస్తే సరిపోతుందండి. ఇలా చేస్తే చాలండి, మనం మరువం మొక్కకి ఫిఫ్టీన్ డేస్కే వేర్లు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఈ సింపుల్ టిప్పేనండి. వేడి అనేది ఎక్కువగా ఉండకూడదన్నమాట మరువం మొక్కకి. సమ్మర్లో కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలండి. రోజు ఓవర్ వాటరింగ్ ఇచ్చినా కానీ మనకి మొదలు అనేది కుళ్ళిపోతుంది. అలాగే ప్రూనింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి అండి మరువం మొక్కకి. మనం ఎప్పుడైతే మొదలు నుంచి ప్రూనింగ్ చేసుకుంటామో అప్పుడే కొత్త కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయి కదా. మొదలు నుంచి ప్రూనింగ్ చేసుకుంటే ఆ ఆకులు ఏవైతే ఉన్నాయో వాటర్ ఇచ్చినప్పుడు కుళ్ళిపోకుండా మొక్క అనేది హెల్దీగా ఉంటుందండి. అలాగే వాటర్ ఇచ్చేటప్పుడు కూడా మీరు పైనుంచి వర్షం వస్తుంది కదా, అలా ఇవ్వకూడదు అనమాట. ఓన్లీ మొదలు మాత్రమే వాటర్ అనేది పోసుకోవాల్సి ఉంటుంది. అలాగే మొక్క హెల్దీగా రావడానికి ఫర్టిలైజర్స్ విషయానికి వచ్చేటప్పటికి నైట్రోజన్ ఫర్టిలైజర్స్ అయితే చాలా బెస్ట్గా పనిచేస్తాయండి. ఎప్సమ్ సాల్ట్ కానీ, లేదు అంటే టీ పౌడర్ కానీ, డికాషన్ కాస్తాం కదా అది కానీ, కాఫీ పౌడర్ కానీ, ఇలాంటివి అయితే చాలా చాలా బాగా పనిచేస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫిఫ్టీన్ డేస్కి వేర్లు అనేవి ఎలా వచ్చాయో, ఎంత హెల్దీగా వచ్చాయో. మరువం మొక్కని ఈజీగానే పెంచుకోవచ్చండి. ఎండ అనేది చూసుకోవాలి, అలాగే వాటర్ అనేది చూసుకోవాలి. అడ్జస్ట్మెంట్స్ అనేవి మనం వాటర్ పోసినప్పుడు కూడా డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలండి. చిన్న చిన్న పాట్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.